మీరు రికమెండ్ చేసిన దానికి వ్యాలిడిటీ వస్తుంది. ఒకవేళ అటు అటు ఇటు అన్నారనుకో, స్టేట్ గవర్నమెంట్ నుంచి స్ట్రాంగ్ అడ్వకేట్లను, గట్టి అడ్వకేట్లను పెడితే గెలుస్తుంది.
ఉమ్,
ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ అనేది అగ్రకులాలకు పది శాతం ఇప్పుడు ఇచ్చినప్పుడు పోయింది, ఇప్పుడు అరవై శాతం అయింది.
Video Narasimha video video
కాబట్టి అది పెద్ద స్ట్రాంగ్ కాకపోవచ్చు, ఆర్గ్యుమెంట్ బట్టి ఉంటుంది. ఒకటి డెడికేటెడ్ కమిషన్ సిఫార్సు, రెండవది ఆర్గ్యుమెంట్ బట్టి కూడా ఉంటుంది.
ఉమ్,
గట్టిగా అడ్వకేట్లను పెట్టి ఎప్పుడైతే అగ్రకులాలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం పెట్టిరో అప్పుడే యాభై శాతం సీలింగ్ పోయింది.
ఉమ్. ఓకే.
తమిళనాడులో కూడా అరవై తొమ్మిది ఆల్రెడీ ఉంది.
అది షెడ్యూల్ నైన్లో పెట్టినందుకు అది
అందుకే మనం రాజ్యాంగం అట్లా కాదు పోదు ఇదని ఒక టైప్ వస్తే ఆల్టర్నేటివ్గా రాజ్యాంగాన్ని సవరించాలి.
ఎందుకంటే ఇప్పుడు ఆర్డర్ సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారమే మన రిపోర్ట్ ఇవ్వమని చెప్పి ఉంది.
తీస్తే.
అవును అవును
ఆర్డర్ మీరు చూసింది కదా, అది ఎందుకు వచ్చింది? తమరు ఏదో కోర్టుకు పోయిండ్రు కాబట్టి సపరేట్ కమిషన్ కాన్స్టిట్యూట్ చేయమన్నారు, అప్పుడే ఇది వచ్చింది. అయితే దాంట్లో ఒకటి ఏంటంటే ఈ సుప్రీంకోర్టులో అదే ఒకటి dedicated commission, second empirical data collect, third fifty percent cross కావద్దు ఉన్నది. మరి మీరు అన్నట్టు ఆ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ఇస్తేనే మనకు ఆ రైట్స్ వస్తాయి.
అవును, అది రికమెండ్ చేయండి మీరు.
అది అది చేస్తాం. అదే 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 అదే.
ఒకవేళ కోర్టు ఏమన్నా కింద మీద చేస్తే amend the constitution even if it is necessary, private bill, introduce the private bill on behalf of Congress party.
um, Um,
ఇది మనకు కావాల్సింది. రెండోది ఏబిసిడి కూడా చేయాలి. ఇప్పుడు జనాభా లెక్క తెలుస్తాయి కాబట్టి జనాభా రేషియోలో ఏ గ్రూప్లో ఎన్ని ఎంత పర్సెంటేజ్ ఉన్నారు, బి గ్రూప్లో ఎంత ఉన్నది, ఇంతవరకు ఉన్నదంతా దాదాపు నిష్పత్తి ప్రకారమే, ఎక్యురేట్గా లేదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు జనాభా లెక్కలు వస్తాయి కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటుంది. అది ఒకటి చేయాలి.
అంటే ఇప్పుడు మనకు ఏలో నలభై, బిలో ఇట్లా ఉన్నారు డిఫరెన్స్. మళ్ళీ అది సబ్డివైడ్ చేయడం కష్టం, అది సబ్డివైడ్ చేయడం కష్టం. చూద్దాం ఈ డేటా వచ్చిన తర్వాత. డేటా ఎట్లా బాగానే స- అవుతుందా?
సార్ ఇప్పుడు ఈడబ్ల్యూఎస్
డేటా బాగానే ఆ, అందరు ఇస్తున్నారా? మనకు వాళ్ళు ఇస్తున్నారా?
ఇస్తున్నారు సార్, ఇస్తున్నారు.
ఇస్తున్నారు అది.
అవేర్నెస్ చేస్తున్నాం సార్ మేము కూడా బీసీ కుల సంఘాల ద్వారా, జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున మాకున్న కుల సంఘాల నెట్వర్క్ ద్వారా అవేర్నెస్ గ్రామ గ్రామ స్థాయి వరకు వెళ్ళింది.
ఆ.